హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా నేను కట్టుకున్న శారీ ఆ కలర్ అన్నమాట. దీంట్లో లాస్ట్ టైం మనకి టూ కలర్స్ వచ్చాయండి. ఒకటి నేను కట్టుకున్న కలర్, ఇంకొకటి వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వచ్చింది. నేనేమో నాకు ఎల్లో కలర్ ఫేవరెట్ కలర్ కాబట్టి ఎల్లో కలర్ శారీ మీదకి నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నా. లాస్ట్ టైం శారీ ఇది. ఆ తర్వాత నేను ఏదైతే శారీ కట్టుకున్నానో అది కొన్ని వందల మంది, ఒక ఐదు వందల మంది వరకు కూడా అడిగారు లాస్ట్ టైం. నేను అప్పుడు ఆర్డర్ పెడితే వన్ మంత్ బ్యాక్ ఇప్పుడు స్టాక్ వచ్చింది. ఇది మాత్రమే కాదు సిస్టర్స్, స్టాక్ వచ్చింది ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి. చక్కగా రెండు వైపులా కూడా సెట్ చేసి పెట్టేసాం. ఇక్కడ కూడా కనిపిస్తుంది ఫుల్ స్టాక్. వంద చీరలు అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నాకు నచ్చిన నా ఫేవరెట్ కలరే నేను చక్కగా స్టిచ్ చేయించుకున్నాను. మొత్తం శారీ అంతా కూడా అండి ఇట్లా ఉంటుంది. ఎల్లో కలర్ లెనిన్ మెటీరియల్తో వస్తుంది అనమాట. చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు. లెనిన్ చందేరి అని చెప్పొచ్చు. సాఫ్ట్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్, ఇంకా ఇక్కడేమో ఇలా ఇచ్చారు. చక్కగా ఫ్లవర్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. ఎట్లాగో నేను దగ్గరే ఉన్నాను కాబట్టి నా బ్లౌజ్ కూడా హ్యాండ్స్ చూపించేస్తాను. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది అండి. చిన్న చిన్న ప్రింట్స్ వచ్చింది. దీంట్లో పింక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది కాబట్టి నేను పింక్ కలర్తో ఇట్లా లైన్స్ అయితే పెట్టించుకున్నాను. క్లాత్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. Soft and smooth material. ఇది మనం ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తే సేమ్ డిజైన్ సేమ్ షోరూమ్ నుంచి ఇంకొకళ్ళు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చారు. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగా ఫ్రీ షిప్పింగో తెలీదు. అలా చూసుకున్నా కూడా మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తేడా వస్తుంది సేమ్ శారీకి. Design same, just colour chart వాళ్ళు, మనమేమో టూ కలర్సే తెప్పించాము. సేమ్ షోరూమ్ నుంచి వెళ్ళింది. నేను కలర్ చార్ట్ వద్దన్నాను, వాళ్ళు కలర్ చార్ట్ తీసుకున్నారు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారు. ఒక్క ట్రిప్కి మనకి హండ్రెడ్ రూపీస్ లాభం వస్తే ఒక్క ట్రిప్లోనే వాళ్ళకి నాలుగు వందల లాభం వచ్చింది. ఎంత వేరియేషన్ ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఓకేనా? సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ బ్లౌజ్, అంతా సేమ్ సేమ్ యాజ్ it is వస్తుంది అనమాట. క్లాత్ నేను అంత కరెక్ట్గా ఎందుకు చెప్తున్నాను, క్వాలిటీ చేంజ్ అయ్యి ఉండొచ్చు కదా అని మీకు ఒక డౌట్ అయితే వస్తుంది. సేమ్ షోరూమ్ నుంచి వెళ్ళిందండి. ఎందుకంటే వాళ్ళు నేను ఒకటే షోరూమ్ నుంచి పంప్ తీసుకుంటాము, వాళ్ళు ఒక ఇద్దరికి పంపిస్తారు అనమాట, ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్. ఇప్పటికైనా మనం రేట్ ఏం చేంజ్ చేయట్లేదు, సేమ్ రేట్లోనే సేల్ చేస్తున్నాం. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ఫుల్గా ఉంటుందండి శారీ. ఎల్లో కలరే దాంట్లో అన్ని కలర్స్లో కన్నా కూడా బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా మెన్షన్ చేసాం. చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. మనకున్న సర్వీస్ పోస్టల్ అండ్ డిటీడీసీ ఉంది. డిటీడీసీ అయితే కనుక ఒకవేళ లేట్ అయినా కూడా మేము ఫాలో అప్ చేస్తాం. కానీ పోస్టల్కి అలా ఉండదు కాబట్టి మీరు పది రోజుల్లోపు, అసలు పోస్టల్ ఇప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. ఇంతకుముందు మేము పది రోజులు చెప్పేవాళ్ళం కదా, ఇప్పుడు అలా లేదు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇన్ కేసు రాకపోతే కనుక ఒక్కసారి మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో ఒకసారి మీ పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇచ్చేస్తారు. ఎందుకంటే పోస్టల్ వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ ఉండదు కాబట్టి. ప్యాక్ ఓపెనింగ్ నుంచి వీడియో ఉండాలి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మేము తీసుకోవాలి రిటర్న్ అంటే మాత్రం కంపల్సరీ వీడియో ఉండాలి. అది కూడా ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియోలో ఓపెన్ చేసేది కూడా క్లియర్గా కనిపిస్తూ ఉండాలి. ఓకేనా? Love you all. మేము ఏదైతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసామో దానికి స్టిక్ ఆన్ స్టిక్ ఆన్ అయి ఉన్నాము. అట్ the same time ఎక్కడా కూడా మేము కమెంట్స్ అనేది హైడ్ చేసి పెట్టుకోలేదు, పబ్లిక్లోనే వదిలేసాం. ఎందుకంటే మేము ఏదైతే చెప్తున్నామో దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం కాబట్టి. Thank you, love you all.